ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇవి వచ్చేసి గద్వాల్ కాటన్ అండి. చూడండి శారీ ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి గ్రీన్ కలర్ వచ్చింది, డార్క్ గ్రీన్ కలర్. అండ్ దీంట్లోనే ఇదిగోండి చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా చూడండి, సార్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. అండ్ వీటితో పాటు ఈరోజు వీడియోలో బొబ్బిలి కాటన్ శారీస్ కూడా చేస్తున్నామండి. బొబ్బిలి కాటన్ కూడా మన దగ్గర చాలా చాలా ఫేమస్ అయిన శారీస్. చాలామంది మళ్ళీ రీస్టాక్ అడిగారు. సో మళ్ళీ శారీస్ కొత్తగా వచ్చినాయి అండి, కొత్త డిజైన్స్లో కొత్తగా వచ్చినాయి. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ శారీ చూడండి, నాకైతే బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కానీ అసలు శారీ క్లాత్ కూడా అండి ఎంత బాగుందో ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ లే వీడియోలో అయితే మనకి ఏంటంటే సార్ అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తారు with price. So video full video చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. కాటన్లో కలర్స్ చూడండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్కి ఆరెంజ్ వచ్చింది. ఇది వచ్చేసి రామా బ్లూకి మనకి రామా గ్రీన్కి ఆరెంజ్ వచ్చింది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి
Two thousand.
Two thousand అండి. టూ థౌజండ్లో కూడా మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, అంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తాయి మనకి ఇవి. అండ్ ఇవన్నీ వచ్చేసి బొబ్బుల్ కాటన్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. ఇవి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంతకుముందు ఏంటంటే మనం ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉండేదండి. బట్ ఏంటంటే ఈ two months August thirty first వరకు కూడా మనకి ఏ శారీ సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. మీరు రెండు వేలు పెట్టి ఒక చీర తీసుకుంటే మనకి టూ హండ్రెడ్ మనకి తగ్గుతుంది. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి.